Hello అండి, welcome to Sukanya vlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను మీ సుకన్య. ఈరోజు మన రెసిపీ వచ్చి కేరళ స్టైల్ అప్పాలన్నమాట. చూసారు కదా ఎంత బాగున్నాయో, చాలా చాలా బలం అన్నమాట. పిల్లలకు కూడా చాలా మంచిది, బెల్లంతో చేస్తాం కాబట్టి. బూరెలు అనేవి చూసారు కదా ఎంత బాగా పొంగినాయో ఈ అప్పాలు. చాలా సింపుల్గా ఈజీగా నేను మీకు చేసి చూపిస్తాను. చాలా బాగుంటుంది అనమాట, చాలా సాఫ్ట్గా ఉంటుంది అనమాట. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని దీని తయారీ విధానం చూసేయండి. మనం ముందుగా ఒక కప్పు బియ్యం తీసుకున్నాం అనమాట. నీట్గా రెండు మూడు సార్లు కడిగి ఒక ఐదు గంటలు నానబెట్టుకోవాలి. వీటిని ఇప్పుడు నీళ్ళు లేకుండా తీసుకొని మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు మనం మిక్సీ జార్లోకి రైస్ తీసుకున్నాక ఒక చిన్న కప్పు అన్నం వేసుకోండి. అలానే ఒక కప్పు పచ్చి కొబ్బరి ముక్కలు వేసుకోండి. చిన్న యాలకు వేసుకొని కొంచెం నీళ్లు వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని మనం మిక్సీ పట్టుకున్న దాన్ని గిన్నెలో వేసుకుందాం. ఇలా మెత్తగా వేసుకోవాలి. మనం కొంచెం నీళ్ళు వేసుకొని మిక్సీ పట్టుకున్నాం కాబట్టి గట్టిగా ఉంటుంది అనమాట. ఎందుకంటే దీంట్లోకి మనం కరిగించిన బెల్లం నీళ్ళు వేసుకున్నాం కాబట్టి కొంచెం వేసుకున్నాను అనమాట నీళ్ళు. మీకు నీళ్ళు ఇష్టం లేదనుకుంటే మిక్సీ పట్టేటప్పుడు కొంచెం పాలు వేసుకోవచ్చు. స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టుకొని ఒక కప్పు బెల్లం తీసుకున్నాం అనమాట. ఏ కప్పుతో అయితే బియ్యం తీసుకుంటామో అదే కప్పుతో కప్పు బెల్లం దాకా తీసుకోండి. దీంట్లోకి కొంచెం నీళ్లు వేసుకొని బెల్లాన్ని కరిగించుకుంటే చాలు, ఒక పొంగు వస్తే సరిపోతుంది. ఎక్కువ నీళ్లు కూడా అవసరం లేదు. ఒక చిటికెడు తినే సోడా అనమాట. అలానే ఒక చిటికెడు బేకింగ్ సోడా. మనం ఏ స్వీట్ చేసినా ఉప్పు కొంచెం వేసుకుంటే స్వీట్ చాలా రుచిగా ఉంటుంది అనమాట. కొంచెం ఉప్పు వేసుకుందాం. ఇప్పుడు మనం ముందుగా కరిగించుకున్న బెల్లం నీళ్ళను వేసుకుందాం. దీంట్లో ఫిల్టర్ చేసుకొని వేసుకోండి. ఏదైనా ఇసుక లాంటిది ఉంటే ఆ ఫిల్టర్లోకి వచ్చేస్తుంది అనమాట ఇసుక అనేది. నేతిలో వేయించిన పచ్చి కొబ్బరి ముక్కలు అనమాట. వీటిని కూడా పిండిలో వేసుకొని కలుపుకుందాం. మొత్తం కూడా ఒకసారి బాగా కలుపుకొని మనం బూరెలు వేసుకుందాం. మరీ పలసగా ఉండకూడదు పిండి, అట్టని మరీ చిక్కగా ఉండకూడదు, మీడియంగా ఉండాలన్నమాట. మనం స్టవ్ వెలిగించి బాండి పెట్టుకొని ఒక నాలుగు టేబుల్ స్పూన్ల దాకా నూనె వేసుకుందాం. నూనె కొంచెం వేడవనిద్దాం. కొంచెం నూనె వేడైనాక మనం చిన్న చిన్నగా అప్పాలు వేసుకోవాలన్నమాట. మీకు ఎన్ని పడతాయి అంటే అన్ని వేసుకోండి. ఇప్పుడు సిమ్లో పెట్టి మూత పెట్టి ఉడికించుకోవాలన్నమాట వీటిని.
ఒక పక్క కాలిపోయింది అనమాట, రెండో వైపు తిప్పుకుందాం వీటిని. ఇలా తిప్పుకున్నాం కదా, రెండో వైపు కూడా కాలినాక బయటకు తీసుకోవటమే. డీప్ ఫ్రై కాకుండా ఇలా చేసుకోవటం చాలా బాగుంటాయి అన్నమాట. రెండు వైపులా మంచిగా కాలిపోయి వీటన్నిటిని కూడా ప్లేట్లోకి తీసుకొని కదమ పిండి అంతా కూడా వేసుకుందాం. మన అప్పాలన్నీ కూడా రెడీ అయిపోయినాయి అండి. ప్లేట్లో కూడా తీసుకున్నాం చూడండి. మీకు కొంచెం బాగా ఒత్తుగా కావాలంటే అప్పం అనేది చిన్న గుంట బాండీలో వేసుకోండి, అప్పుడు బాగుంటాయి. లేదా నాలుగైదు పలుసుకున్నా పర్లేదు వేసుకుందాం అనుకుంటే కొంచెం వెడల్పాటి బాండీలో ఇలా వేసుకోండి. చూడండి ఎంత బాగున్నాయో. పిల్లలకు కూడా చాలా బలం అండి, ఇలా చేసి పెడుతూ ఉండండి. ఎందుకంటే నేతిలో వేపిన కొబ్బరి ముక్కలు కూడా వేసాం కదా, మధ్య మధ్యలో తగులుతూ చాలా రుచిగా ఉంటాయి అన్నమాట. చాలా హెల్దీ కూడా. కంపల్సరిగా మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.